జిల్లాలో ఎంతో రంగవైభవంగా అయితే శ్రీరామనవమి అయితే జరుగుతుంది. ఈ శ్రీరామనవమి ప్రతి ఒక్క హిందూ ధర్మానికి అంతే చేసుకునే విషయం అయితే మనం చూస్తూ ఉంటాం. ఎన్నో దాదాపు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క శ్రీరామనవమి సంబంధించిన ఈ యొక్క మహబూబాద్ జిల్లాలో ఒక కొత్తదనం అంటే ఏంటంటే హిందూ ఇటు ముస్లిమ్స్లు అందరూ భాయ్ భాయ్ అంటూ ఇక్కడ మనకు సంబంధించిన మన కాసిమన్న గారు ఇక్కడ ఫస్ట్ వస్త్రాలకు సంబంధించిన శ్రీరామునితో తీసుకొచ్చి ఇక్కడ ఈ మన సుచిత్ర హాస్పిటల్ సమీపంలో ఇక్కడ మన బస్టాండ్ సమీపంలో తొర్రూరు బస్టాండ్ సమీపంలో హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్లో ఘనంగా అయితే ఇక్కడ శ్రీరాముని యొక్క కళ్యాణం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం కాసిమన్న అడిగి తెలుసుకుందాం. అన్న, ఇట్లా కళ్యాణం చేయాలని ఎట్లా అనిపించిందన్న మీకు?
నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు <clears throat> Sri Rama Navami first of all కుల మత భేదాలు అనేవి నా చిన్నప్పటి నుంచి నాకు అలవాట్లేదన్న. నేను చిన్నప్పటి నుంచి గణేష్ ఉత్సవాలకు ప్లస్ శ్రీరామనవమి ఉత్సవాలకు నేను వెళ్ళేది, కానీ ఈరోజు స్వయంగా వచ్చి ఇక్కడ కూర్చొని శ్రీరామనవమికి ఈ హారతి ఇవ్వడం ప్లస్ ఈ పూజలో పాల్గొనడం నాకు చాలా సంతోషకరంగా ఉందన్న.
ఇదే మొదటిసారి, అంతకుముందు ఎక్కడైనా చేశారా?
నేను ఇలా పూజ చేయడం మాత్రం ఇదే మొదటిసారి అన్న. కాకపోతే నేను ప్రతి శ్రీరామనవమికి మా కేసముద్రంలో మందిరంకు వెళ్ళి అక్కడ కూర్చొని తిలకించేవాడిని, కానీ ఇలా పూజ చేయడం మాత్రం ఇదే మొదటిసారి నేను. ఇది నాకు చాలా ఆనందకరంగా ఉందన్న.
ఈ పట్టు వస్త్రాలు తీసుకుని వచ్చినప్పుడు అట్లా తీసుకురావాలని మీకు ఆలోచన భగవంతుడు కల్పించినే అనుకుంటారా, మీరు కావాలని చేశారా?
నాకు ఈ ఆలోచన అనేది అన్న అక్క దారా ఇందుభారత్ అక్క, మన రవీంద్రనాయక్ అన్నగారు నాకు ఫోన్ చేసి ప్రత్యేకంగా అన్న మీరు వచ్చి ఇక్కడ పూజలో పాల్గొనాలంటే అన్న ఖచ్చితంగా వస్తాన్నా, నాకు ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలన్న. నేను వచ్చి పూజలో పాల్గొనడం నాకు ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ వేదిక ద్వారా దారా ఇందుభారత్ అక్కకును రవీంద్రనాయక్ అన్నకు నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్న. నేను.
ఈ పరిస్థితి ఇక్కడ చెప్తున్న విషయం ఎందాలుగా కలుపుకొని పోవడమే నా యొక్క పని అని కాసిమన్న చెప్పిన విషయం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇక్కడ మాలోతు రవీందర్ నాయక్ ఎంబీబీఎస్ డాక్టర్ జనరల్గా ఇక్కడ మహబూబాద్ జిల్లాలో ప్రతి ఒక్క పేదవాడికి ఫీజు రీయింబర్స్మెంట్లో కూడా చూసుకుంటూ అన్ని విధాలుగా చూసుకుంటూ ప్రజలకు సేవ చేసే గుణవంతుడిగా అన్ని పనిలో చురుగ్గా పాల్గొనే నేత మనతో ఉన్న డాక్టర్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎటువంటి సేవలు అందివ్వబోతున్నారు శ్రీరామనవమి సందర్భంగా?
ముందుగా మానుకోట జిల్లా ప్రజలకు మరియు యావత్ ప్రపంచంలో ఉన్న భారతీయులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే మనలో ఎక్కడో మూలాన వివక్ష అనేది దాగి ఉంటుంది. అయితే ఇది మనుషుల్లో మాత్రమే ఉంది. ఏ అష్టాదశ పురాణాల్లో ఏ పురాణాన్ని చదివినా కానీ ఎక్కడ కూడా మనకు వివక్ష అనేది కనిపించదు. రామాయణం తీసుకున్నా, మహాభారతం తీసుకున్నా, ఏ శివపురాణం తీసుకున్నా, భాగవతం తీసుకున్నా ఎక్కడ కూడా ఈ వివక్షకు సంబంధించి ఎక్కడ ఆనవాళ్ళు కూడా కనిపించవు. కానీ మనుషుల్లో ఉన్నటువంటి వైషమ్యాలను తొలగించడానికి మన యొక్క పురాణాల్లో ఉన్నటువంటి వాస్తవికతను ప్రజల ముందు ఉంచి ప్రజలను అందులో భాగస్వాములను చేయాలి అనేది ఒకే ఒక సంకల్పం. ఈ సంకల్పంలో నేను దారా ఇందుభారతి అక్కతోటి, మన రాణాశంకర్ తోటి నేను చర్చించాను. చర్చించినప్పుడు ఎలా చేద్దాం ఎలా చేద్దాం చాలా తర్జన భర్జన పడ్డాం. ఎన్నో ఎన్నో పర్యాయాలు మేము మీటింగ్ పెట్టుకున్నాం. అయితే ఏదైతే ఏంది మనం చేసి చూద్దాం, ప్రయత్నం చేద్దామని చెప్పేసి ముందడుగు వేశాము. ఆ శ్రీరాముడి దయ వల్ల, ఆ శ్రీరాముడి చల్లని చూపుల వల్ల మాకు ఈ శ్రీరామనవమి అనేది చాలా అత్యంత అత్యంత వైభవంగా జరిగింది. సో అందరికీ ఈ ఉత్సవాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ముఖ్యంగా అసలు డాక్టర్లు అంటే దేవుళ్ళని నమ్మరు, కానీ అంతా చూసుకుంటా ఉంటే ఇక్కడ ఒక దేవాలయం మన భద్రాచలంలో దేవాలయంలో ఎట్లా జరుగుతుందో ఆ వాతావరణం, ప్రజలు ఎంత జనాలు ఎంత తక్కువ ఉన్నా కూడా ఇక్కడ మీకున్న స్థాయిలో మీరు చేసిన దానికైతే అది ఘనంగా జరుగుతున్న విషయం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా డాక్టర్లు అయితే అసలు నమ్మరు దేవుళ్ళని, మీరు ఇంత ప్రేమగా నమ్మడం కారణం ఏంటి?
అయితే దైవం అనే దాంట్లో సాంకేతికత ఉన్నదనే విషయాన్ని తెలుసుకోలేకపోవడమే ఈ మూర్ఖత్వానికి కారణం. అంటే దైవం అనేది ఒక సాంకేతిక పదం, రామనామం అనేది ఒక సాంకేతిక పదం. మన భారతీయ పురాణాలు, ఇతిహాసాలు ఎందులో చూసుకున్నా శాస్త్రీయ సాంకేతిక పునాదుల మీద నిర్మించబడ్డ ఈ పురాణాలు శాస్త్రీయతకు నిలబడే పురాణాలు. సో ఈ పురాణాలు శాస్త్రీయంగా చూడని వారు మాత్రమే దైవం లేడు అనే భావనలో ఉంటారు. నేను అన్నింటినీ శాస్త్రీయంగా చదివాను, వాటిపైన పూర్తి అధ్యయనం చేశాను కాబట్టి నాకు దైవం అనే దాని మీద ఒక దృక్కోణం ఏర్పడి నేను ఈ కార్యక్రమాల్లో నేను చేస్తున్నాను అనమాట.
ఈ హాస్పిటల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఒక 4 నెలలు మాత్రమే అవుతుంది. అవును,
మొదటి శుభకార్యం ఇదే అంటారా?
మొదటి శుభకార్యం ఇది చేస్తున్నాను ఇక్కడ.
ముఖ్యంగా పేద ప్రజలకు ఎటువంటి సాయం చేయగలుగుతారు? ఒక ఆపరేషన్ ఒక 20,000 అవుతుంది, మీరు ఎంత తీసుకుంటారు?
మేము అంటే ఇక్కడ నేను దాదాపుగా అంటే ఇది నా స్వార్థం కోసం చెప్పినట్టు అవుతుంది.
లేదండి, లేదు, మేము
ఇక్కడ ఏంటంటే ఫౌండేషన్ ద్వారా ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు దారా ఇందు భారతి అక్క గారు ఉన్నారు, రాణాశంకర్, మేమందరం ఒక టీం ఉంది, ఒక 50 మంది. ఈ జల్లి ప్రశాంత్ అయితేంది, ఆ శ్రవణ్ అయితేంది, మన గౌతమ్ అయితేంది. మేమందరం ఏం చేస్తున్నామంటే పేషెంట్లకి, ఇప్పుడు నేను ఒక సర్జన్ని, నేను బయటకు ఎక్కడ పోయి చేసినా ఒక 15,000 20,000 ఇస్తారు ఒక కేసుకి. ఆ కేసు ఫీజు అనేది మాఫీ చేసేస్తున్నాను. ఏం చేస్తున్నాను, మత్తు మందు డాక్టర్కి మీరే ఇచ్చేయండి, మందులు మీరే కొనుక్కోండి, వచ్చేసేయండి, సర్జరీ చేసుకోండి. అది చాలా ఒక వ్యక్తి మీద ఒక ఆపరేషన్ మీద దాదాపుగా 10 నుండి 20 వేల భారాన్ని తగ్గిస్తున్నాం మేము. ఇది మేము చేసే పని అన్నమాట.
మనతో పాటు ఇక్కడ చెప్పిన డాక్టర్ గారు ఒకటే చెప్తున్నారు, ప్రజలకు సేవ చేయాలంటే ఏదో దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఇది డాక్టర్ రూపంలోనే ఉంటాడు కాబట్టి ఆ సేవ ఎలా చేయాలనేది డాక్టర్ రూపంలో ఎలా అంటే ఒక 20 నుంచి 30 వేల రూపాయలు కనుక ఫీజు రిమెంబర్మెంట్ ఉంటే దానికి సంబంధించింది వాళ్ళకి అతి తక్కువలో ఆ దేవుడు శ్రీరాముని యొక్క రక్షతో నా యొక్క మనసులో కలిగిన భావంతో నేను చెప్తున్న విషయం ఒకటే, 20,000 30,000 అవుతుంది, దానికి ఒక 10,000 రూపాయలతోనే నేను తీసుకొని ప్రజాసేవ చేయడమే నా లక్ష్యం అంటూ ప్రజలకే నేను ఉన్నంత రోజులు ప్రజల మధ్యలో ఉంటానన్న ఒక భావంతో ఈ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఫౌండేషన్ సమీపంలో జరుగుతుందని చెప్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. ఇది మహబూబాద్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమం చేయడం కూడా చాలా గొప్ప కార్యక్రమం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ దాదాపుగా ఈ శ్రీరాముని యొక్క కళ్యాణం రోజు ఇటువంటి శుభకరమైన విషయాలు చెప్పడం కూడా ప్రజలు దీన్ని అందరూ మనసులో పెట్టుకొని ఈ యొక్క హాస్పిటల్కి వచ్చి మీ యొక్క ఆ రోగులు ఎవరైనా బాధపడుతున్నా ఉంటే ఖచ్చితంగా నేనున్నా అంటూ శ్రీరామ రక్షగా చెప్తున్న మన మాలోత్ రవీందర్ నాయక్ డాక్టర్ గారు చెప్తున్న విషయాన్ని అందరూ గుర్తుపెట్టి మన ఈ హాస్పిటల్ని అందరూ సద్వినియోగం పరుచుకోవాలని కూడా కోరుతున్న విషయం అయితే కనిపిస్తుంది. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ ఇక్కడ మహబూబాద్, ఇక్కడ తొర్రూరు బస్ స్టాండ్ నుంచి.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ముందుగా అందరికీ మానుకోట జిల్లా ప్రజలకు, మానుకోట మున్సిపాలిటీ పరిధిలోని భారతదేశంలో ఉన్నటువంటి రామభక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. హైందవ ధర్మం, హిందూ సమాజం మేల్కోవాలి అనే ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు ఎట్లా ముందటికి పోవాలని చూస్తుంటే సామాజిక సమరసత అనే ఒక సంస్థ ఉంది. దాని అధ్యక్షుడు మాకు పరిచయం అయ్యారు, వారే మాలోత్ రవీందర్ నాయక్ గారు. దానికి తోడ్పడుగా తను సుశ్రుత ఫౌండేషన్ ఇంతకుముందు స్థాపించి ఉన్నారు. కాకపోతే తను అందులో ఉండందువల్ల దీన్ని కొంచెం నెగ్లిజెన్స్ అయిపోతే మేము ఫౌండేషన్ మెంబర్స్గా ఉండి ఇప్పుడు ఒక 20 మంది దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళం అందులో యాడ్ అయ్యాము. అన్న వినూత్నంగా చేయాలి, డిఫరెంట్గా ఆలోచిద్దామన్నప్పుడు మా టీం అందరం కూర్చొని ఆలోచించినప్పుడు సమాజంలో ఎక్కడో వివక్షత అనేది కనిపిస్తుంది, అణగారినతనం అనేది కూడా క్లియర్ కట్గా కనిపిస్తుంది. గుళ్ళలకు పోతే అగ్రవర్ణాల కులాన్ని ఒక సపరేట్గా అట్లా కొన్ని చోట్ల మేము ఫేస్ చేసినాము. దానికి భిన్నంగా మనం చేయాలి, ఒక 3 జంటల్ని తీసుకుందామని అన్నప్పుడు నేను కానీ తమ్ముళ్ళు కానీ అందరం కలిసి పేరు ప్రతిపాదించుకొని ఇప్పుడు మనం సమాజంలో ఎవరినైతే వివక్షత ఎక్కువ గురవుతున్నారని ఆలోచిస్తే అది మాదిగ సామాజిక వర్గానికి, అంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారుగా ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి దంపతుల్ని కూర్చోబెట్టి మనం సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు జరుపుకున్న కళ్యాణంలో 3 దంపతులను కూర్చోబెట్టాము. మాకు కూర్చునే అవకాశం ఉన్నప్పటికీ కూడా మేము ఆ ముగ్గురితోనే ఈ రాముల వారి కళ్యాణం చేయించాలని అనుకున్నాము. అందులో ఒకటి మాలా సామాజిక వర్గం, ఇంకొకటి మాదిగ సామాజిక వర్గం. భారతదేశం అంటేనే విభిన్న జాతులకు, విభిన్న మతాలకు చెందిన దేశంగా ఉండాలంటే విభిన్నంగా మనం ఏం చేయాలంటే ఒక ముస్లిం సోదరుడితో కూడా ఈ పూజ చేపించుకొని రాముల వారిది కళ్యాణం చేయించాలనేది ఒక దృఢ సంకల్పంతో మా కాసింబాయిని ఇన్వైట్ చేయంగానే చేసిండు. అంటే ఆయన నా మీద నాకు నమ్మకం ఏంటిది అని అంటే, ఇంతకుముందు మన అయోధ్య దివ్య మందిరం బాలరాముని ప్రాణప్రతిష్ఠ రీసెంట్గా జరిగింది. దాంట్లో సహాయ నిధి కూడా ఒక ముస్లిం సోదరుడై ఉండి ఎక్కువ శాతం కలెక్ట్ చేసినటువంటి వ్యక్తి కాసింబాయ్. అలాగే తను ఒక భారత పౌరుడుగానే ఎప్పుడు చూస్తాడు, ఎప్పుడు కూడా నేను ఒక ముస్లింని, హిందూస్ వేరు అనే భేదం తనకు లేకుండా ఉండడం, తనతోని నా ప్రయాణం 3 సంవత్సరాలు ఎప్పటికీ కూడా ఆపి జై శ్రీరామ్ సలాం అలైకుం ఈ 2 పదాలే వినిపిస్తాయి. అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం జీవించి భారతీయులకనే ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో ముందటికి పోవాలి. హైందవ బిడ్డలారా, హిందూ సమాజం ఇప్పటికైనా మేల్కోవాలి. మన ఇళ్ళల్లో పూజలు చేయడమే కాదు, ఏదో గుడికి వచ్చినామా పోయినామా అన్నట్టే కాదు, 10 మందికి సహాయపడాలి. ఒక హిందూ బిడ్డ ఆపదలో ఉన్నాడు అన్నప్పుడు మనందరం బయటికి వెళ్ళాలి, ఆ కదం తొక్కాలన్న ఆలోచనతోనే చేశాము. ఈ ఫౌండేషన్లో కూడా దీనికి కూడా ఒక విశిష్టత ఉంది. ఈ ఫౌండేషన్ మెంబర్ ఎవరైతే ఉన్నారో, ఫౌండర్ ఎవరైతే ఉన్నారో, తను ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినప్పటికీ కూడా ఒక గిరిజన బిడ్డ ఫౌండర్. దానికి ఫౌండేషన్ మెంబర్స్ కూడా ఫస్ట్ మెంబర్నే నేను, అగ్రవర్ణాల కులానికి చెందిన దాన్ని. దాని తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ మిగిలిన అన్ని కేటగిరీస్ నుంచి బీసీఏ, బీసీబీ, బీసీసీ, డి అన్ని కేటగిరీస్ ఉన్న వాళ్ళని ఫౌండేషన్ మెంబర్స్గా తీసుకున్నాం. అంటే మేము ఎప్పటికైనా ఒక వేలు ఎత్తి చూపితే నాలుగేళ్ళు మనకెళ్ళి చూడొద్దు, మనం పాయింట్అవుట్ చేసే విధంగానే ఉండాలి అన్న దృక్పథంతోనే ఆ ఫౌండేషన్ని క్రియేట్ చేశాము. ముందు ముందు కూడా ఇట్లా తను ఒక డాక్టర్ అవ్వడం మాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తరుణంలో ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండే మనకు కావాలి. ఆ సంకల్పంతోనే ముందటికి పోవాలి. విద్యని మాకు సాధ్యమైనంత వరకు అంటే మాకున్న రిఫరెన్స్తోని, రికమెండేషన్స్తోని పిల్లల్ని స్కూళ్ళలో పంపిస్తున్నాము, ఫీజెస్ రియంబర్స్మెంట్ చేస్తున్నాం. ఒక డాక్టర్ కూడా మాకు తోడవ్వడము, చాలామంది ఇప్పటి వరకు పేద ప్రజలకు అన్న పెద్ద మనసుతోని 4 నెలలు అయినప్పటికీ కూడా తను ఇవాళ వరకు కూడా ఒక రూపాయి కూడా ఇంటికి తీసుకుపోలేదు. ఇంకా ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చి హాస్పిటల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు. ఇంత గొప్ప మనసున్నటువంటి వ్యక్తి స్నేహం మాకు దొరకడము, ఆ ఫౌండేషన్లో మేము ఉండడము మాకు కూడా ఒక గర్వకారణము. ఈ వేదిక మాకు దొరకడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. Thank you. జై హింద్, జై భారత్.